తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి YSRCP MLA అభ్యర్థి మార్గాని భరత్ 39వ వార్డులో ఇంటింటికి జగనన్న ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎండను కూడా లెక్క చేయకుండా ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రతి ఇంటి నుండి ప్రజాదరణ అధికంగా ఉండటంతో పాటు ఆయనకి హారతులతో స్వాగతం పలుకుతున్నారు. ప్రచారం సమయంలో ఓ గర్భిణీ స్త్రీ ఆయనకు కలవటానికి రాగా భరత్ రామ్ ఆవిడ దగ్గరికి స్వయంగా వెళ్లి ఆమెకి మజ్జిగ అందజేసి తగు జాగ్రత్తలు చెప్పారు. పథకాలన్నీ అందాయంటూ ఆరా తీశారు. ఈ వార్డులో 200 మందికి పైగా ఆ పార్టీలకు చెందిన వారు వైఎస్ఆర్సీపీలో చేరారని తెలిపారు.
ఎందుకంటే 3 సంవత్సరాలు కరోనాతో పోయింది. ఈ 2 సంవత్సరాల్లో రాజమండ్రిని ఇంత అభివృద్ధి చేసి చూపించాం. మరొకసారి 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే రాజమండ్రి ముఖ చిత్రము మార్చి చూపిస్తామని ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, కంబాల చెరువు పార్క్ ఏ రకంగా తయారు చేస్తాం, అదే తరహాలో కిందనున్న ఏబి నాగేశ్వరరావు పార్క్, ఆ పార్క్ కూడా చూస్తే నాకు బాధ అనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ ఎన్ఆర్సిపి డ్రైన్ కూడా చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఈ ఎన్ఆర్సిపి డ్రైన్ని సీతంపేట, మూలగొయ్య, ఎన్ఆర్సిపి, ఆర్యాపురం ఈ డ్రైన్ అంతా కూడా నేను అండర్ గ్రౌండ్ డ్రైన్ చేసే కార్యక్రమం చేపడతాము. ఇది కాకుండా ఏబి నాగేశ్వరరావు పార్క్ కంబాల చెరువు తరహాలో ఏ రకంగా తయారు చేసి సంవత్సరంన్నర కాలంలో చేసి చూపిస్తాను. ఇది ఒకటే కాదు, ఏదైతే కోటిలింగాల్ ఘాట్ ఏరియా ఉందో ఆ కోటిలింగాల్ ఘాట్ ఏరియాను కూడా ఎక్కడైతే కొంత ఖాళీ జాగా ఉందో అక్కడంతా కూడా ఒక ఈట్ స్ట్రీట్ తీసుకుని వస్తాం. ఈ కోటిలింగాల్ ఘాట్ దగ్గర నుంచి పుష్కర్ ఘాట్, మార్కండేయ స్వామి ఘాట్, అదేవిధంగా విఐపి ఘాట్, ఈ ఘాట్లన్నీ కూడా కాశీ తరహాలో కలిపే కార్యక్రమం చేస్తాం. పైనంతా ట్యాంక్ బండ్ తరహాలో ఒక అద్భుతంగా ఇన్ఫినిటీ వ్యూ ఇవ్వబోతా ఉన్నాం. సో ఇవన్నీ కూడా నేను ఏదైనా మాటలు చెప్పాను అని అంటే అది ఖచ్చితంగా చేసి ఆచరణ సాధ్యంలో చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాము. నిజంగా నాకు చాలా బాధ అనిపించే అంశం ఏంటంటే ఈ 39వ వార్డులో ఆ మెయిన్ డ్రైన్ చూస్తే చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఒకటి ఆశ్చర్యకరం, బాధాకరం ఏంటంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు 3 పర్యాయాలు 15 సంవత్సరాలు మేయర్ల కింద ఉన్నారు. అసలు రాజమండ్రికి ఏం చేశారని అంటే ఏం లేదు.